Good morning dear friends, Prakruthi farm lands వారి ఆధ్వర్యంలో అనంతపురకు రాబోతున్న ఔటర్ రింగ్ రోడ్ కానుకొని కేవలం వంద మీటర్ల దూరంలో వెంచర్ వేయడం జరిగింది. ఈ ఫామ్ ల్యాండ్ వెంచర్ యొక్క ప్రత్యేకతలు మరియు అతి దగ్గరలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాలు: రింగ్ రోడ్ మొదటిది, నూట నలభై ఎకరాల్లో ఉన్నటువంటి సత్యానంద స్వామి ఆశ్రమం, ఇండస్ట్రియల్ ఏరియా, హార్మోన్ సిటీకి దగ్గర, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కేవలం ఫోర్ కిలోమీటర్ దూరము, ప్రతిష్ఠగాంచిన ఎర్రిస్వామి తాత గుడి. ఈ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకున్న వారికి ఎన్నో బహుమతులు ఆ, కంపెనీ వారు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క వెంచర్ యొక్క కొలతలు వచ్చేసి పదమూడు సెంట్లు ఉన్నాయి, పదహైదు సెంట్లు ఉన్నాయి మరియు ఇరవై సెంట్లుగా నియమించడం జరిగింది. ప్లాట్ బుక్ చేసుకున్న వారికి ఈవీ వెహికల్ బహుకరిస్తున్నారు. లక్ష యాభై వేల రూపాయలు పెట్టి ఈవీ వెహికల్ ఇస్తున్నారు. అదేవిధంగా హౌస్ బుక్ చేసుకున్న వారికి ఒక పుంగనూరు చిట్టి ఆవు, మూడు లక్షల రూపాయలు కాస్ట్ గల పుంగనూరు చిట్టి ఆవుని బహు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఇందులో రెస్టారెంటు, ప్రతి ప్లాట్కి స్విమ్మింగ్ పూలు మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి వర్క్ స్టేషన్ ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా weekends party up to one year ఈ ప్లా ఇందులో ప్లాట్ బుక్ చేసుకున్న వారికి వన్ ఇయర్ వరకు వీకెండ్స్ పార్టీ ఫ్రీగా ఉచితంగా వాళ్ళే వెంచర్ వాళ్ళే ఖర్చు పెట్టి ఇస్తున్నారు. వీకెండ్స్ పార్టీ అయితేనేమి, అదేవిధంగా గెట్ టుగెదర్ పార్టీకి అయితేనేమి, అదేవిధంగా రెస్టారెంటు, షాపింగ్ మాలు వీటన్నిటిని డెవలప్ చేసి వచ్చే రెంట్స్ ద్వారా మంత్లీ మంత్లీ అగ్రిమెంట్లో మనము ప్లాట్ బుక్ చేసుకున్నప్పుడు రాసుకుంటామో అదే అగ్రిమెంట్ ప్రకారము మీకు monthly monthly rent rent pay చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీ పార్టీస్ ఏమైనా ఉంటే ఉచితంగా ఇందులో ఆ, చేసుకోవడానికి వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అప్ టు అంటే లైఫ్ టైం మీరు హ్యాపీగా ఫ్యామిలీ పార్టీ కానీ, లేదంటే మ్యారేజ్ డే కానీ, బర్త్డే సెలబ్రేషన్స్ కానీ అప్ టు ఫైవ్ డేస్ వరకు మీరు ఇక్కడ జరుపుకోవడానికి వీలుంటుందని చెప్ చెప్తున్నారు. ఇందులో అదే అంతేకాకుండా ప్లాట్ బుక్ చేసుకున్న వారికి ఆ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదని చెప్తున్నారు. ఆ, ప్రతి ఒక్కరూ త్వరపడండి, ఎందుకంటే ఇంత దగ్గరలో ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి సాయిల్, అంత రెడ్ సాయిల్ అనమాట. తర్వాత డ్రైనేజ్ సిస్టము అమెరికా లెవెల్లో ఇంకుడు గుంతు టైప్లో వీళ్ళు ప్లాన్ చేశారు. వీళ్ళ యొక్క ఆలోచనలు ఏంటంటే ఆ, కేరళ ట్రీట్మెంట్ కూడా పెట్టి ఎవరికన్నా ట్రీట్మెంట్ కూడా ఇచ్చి ప్లానింగ్ వీళ్ళకి ఉంది, ప్లాన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ప్లాట్ కొన్న వారికి ఆ, ఫ్యూచర్లో ఇంకా ఆర్గానిక్గా వీళ్ళు ఆర్గానిక్ వెజిటబుల్స్ పండించి ఇక్కడ ఎవరైతే ప్లాట్ నివసిస్తున్నారో వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలా, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇవ్వాలని చెప్పని వీళ్ళ యొక్క డ్రీమ్, ఒక గోల్ పెట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి అవకాశం, మంచి వెంచర్ అని చెప్పని చెప్పగలము.
కావాలంటే వచ్చి చూసి చూసిన తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రకృతి ఫామ్ ల్యాండ్స్ ప్రకృతి ఫామ్ ల్యాండ్స్ అనంతపూర్కి దగ్గరలో ఉంది. కాంటాక్ట్ చే- స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ కాంటాక్ట్ చేయండి, ఆ, సంప్రదించండి. మేము వెళ్ళి మీకు దగ్గరుండి చూపిస్తాం friends. Thank you friends, thank you one and all.